హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel Chandu comedy vlogs. అయితే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే Chandu comedy vlogs అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ చేయండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది కూడా, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే క్యాబేజీ టమాటా కూర బ్రాహ్మణ్ స్టైల్లో, అంటే నా స్టైల్లో నేను ఎలా చేస్తానని చెప్పేసి ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. అంటే అందరూ ఒక్కొక్క రకంగా చేస్తారు, నేను నా స్టైల్ ఎలా చేస్తాననేది చూపిస్తాను. అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉల్లిపాయలు అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలానే క్యాబేజీ, టమాటా, పచ్చిమిర్చి మీకు కా తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక బాండీ పెట్టుకోండి. అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత వేరుశనగగుళ్ళు వేసుకొని కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత శనగపప్పు, పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది కూడా వేసి పోపు మనకి బాగా వేగిపోయిన అవసరం లేదండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వేగితే చాలు. తర్వాత చూడండి, పోపు అంతా కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు తర్వాత మనం ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా దోరగా వేయించుకోవాలి. బాగా వేగిపోయినట్టు మాడిపోయినట్టు ఉంటే కూర టేస్ట్ అనేది పాడైపోతుందండి. ఈ కర్రీ వంట రాని వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా, అలానే వంట నేర్చుకునే వాళ్ళు బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళైనా సరే ఈజీగా చిటికలో ఐదు నిమిషాల్లో చేసేయచ్చండి. వీడియో చూడడానికి లెంతీగా అనిపిస్తుంది కానీ చేయడం మాత్రం చిటికలో చేసేయచ్చు ఈ కర్రీ. అయితే ఇప్పుడు ఆనియన్స్ అన్నీ బాగా వేగిపోయాయి. సో ఒక్కసారి ఆ గిన్నె కిందకి దించుకొని క్యాబేజీ, టమాటా, బంగాళదుంప, పచ్చిమిర్చి అన్నీ తరిగి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పైన ఒక ప్లేట్ అనేది మూత పెట్టుకుని ఆ మూతలో ఆ ప్లేట్లో కొంచెం వాటర్ పోయాలన్నమాట. అలా పోసినట్లయితే ఆ ఆవిరి కిందకి దిగుతుంది కదా, ఆ ఆవిరికి ఆ ముక్కలన్నీ కూడా బాగా ఉడికి మంచి టేస్ట్ అనేది వస్తుంది మనకి. అంటే నూనెలో వే మగ్గితే ఎంత టేస్ట్ ఉంటుందో అలా ఇది ఒక రకమైన టైప్ అనమాట. సో ఇలా కూడా చేస్తాను, నేనైతే ఇలానే చేస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం Chandu comedy vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ వస్తుంది, అందులో ఆల్ నోటిఫికేషన్ అనేది క్లిక్ చేసుకుంటే మాత్రమే నేను ఏ వీడియో చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడైతే ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయాయండి.
సో ఇలా ఉడికిపోయాక ఇంక ఇందులో మనం ఎటువంటి కారం అది ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. లేదు మేము ఎక్కువ కారం తింటాం అని అనుకునే వాళ్ళు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, అలానే కూర కారం ఎర్ర కారం ఉంటుంది కదా అది కూడా వేసుకోవచ్చు. సో నేనైతే మేము ఎక్కువ కారం తినం కాబట్టి జస్ట్ పచ్చిమిర్చి ఒకటే వేసి కూరని అలా ఫినిష్ చేసేసాను అనమాట. సో ఫైనల్లీ అయితే మనకి కూర అనేది రెడీ అయిపోయిందండి. సో ఎక్కడ వాటర్ లేకుండా చూసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్లీ కూర అయితే క్యాబేజీ టమాటా కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఇది చపాతీల్లోకి కానీ అన్నంలోకి కానీ ఎందులోకైనా కూడా సూపర్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.